MYSTIQ VIBRATION NUMEROLOGY. మన పేరు పిలవడానికి బాగుంటుందండి, ఖచ్చితంగా బాగుంటుంది. కానీ కొన్ని కొన్ని అక్షరాలతో స్టార్ట్ అయినప్పుడు పేర్లు, ఉదాహరణకి మీకు డీతో పేరు స్టార్ట్ అయిందనుకోండి, అబ్బాయికి అయితే పర్వాలేదండి. అమ్మాయికి డీతో పేరు స్టార్ట్ అయినప్పుడు నోట్స్ ఉంటాయండి. ఒక్కొక్క దాంట్లో పేర్లో నోట్స్ ఉంటాయి. Up node, down node, middle nodes ఉంటాయి. వీటిల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ లెక్కల్లో వేసుకున్నప్పుడు 4 8 రాకూడదు. 4 8 రాకూడదు. నాలుగో వైబ్రేషను, ఎనిమిదో వైబ్రేషను అని నేను చెప్తున్నాను కాబట్టి ఆ అక్షరాలు రాకూడదు. మామూలుగా మీరు చాల్డిన్ కానీ పైథాగరస్ ఏదన్నా వేసుకోండి, అందులో 4 8 రాకుండా చూసుకోండి చాలు. లేదు అలా వస్తే ఏమవుతుంది, బ్యాలెన్సింగ్ లెటర్ ఉండకుండా కనుక అటువంటి పేరు మీకు ఉంది అనుకోండి, అమ్మాయికైతే వివాహం కాదు, ప్రసక్తే లేదండి, వివాహం కాదు. అబ్బాయికి అనుకోండి 2 మ్యారేజెస్ అయిపోతాయి. మళ్ళీ చూడండి, ఇక్కడ అమ్మాయికైతే వివాహం కాదు, అబ్బాయికైతే 2 మ్యారేజెస్ అన్నమాట. ఇది కేవలం అక్షరాలు ఇలా ఉంటేనే వస్తుందా, లేకపోతే మీ వైబ్రేషన్ లెక్కల్లో ఉంటే ఇలా వస్తుందా అని మీరు అనుకున్నట్లయితే ఇదొక రీజన్ అండి, ఇదొక రీజన్. దీన్ని మనం కొట్టిపడేయలేము, అలాగని తీసివేయలేము. కాబట్టి మన పేర్లో అటువంటి కాంబినేషన్ లేకుండా చూసుకుంటే పర్వాలేదు కదా. డెడ్లీ కాంబినేషన్ అని మీరు అడిగితే ఎస్, డెడ్లీ కాంబినేషన్ అండి. అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి, ఎందుకో వివాహం జరగదు. అన్నీ ఉంటాయి, అర్థం చేసుకున్నట్లే ఉంటారు, ఎందుకు డివోర్స్ అయిపోతుందో తెలియదు. ఈవెన్ సెకండ్ మ్యారేజ్ కూడా అది కూడా సరిగ్గా నడుస్తుంది అని అయితే గ్యారంటీ ఇవ్వలేము. ఎవరి పేరులో అయితే 4 8 స్పష్టంగా కనబడుతూ ఉంటాయి అవి రాకూడదు. అలాగే పేర్లో మనకి ఇంగ్లీష్ భాషలో మామూలుగా మీరు లెక్కలు వేసుకోండి, ABCD అని 4 అక్షరాలు చూసుకుంటే అక్కడ 4 వస్తుంది కదా. మళ్ళీ అలాగే కౌంట్ చేసుకుంటూ రండి, 13, దాన్ని మళ్ళా 22, అంటే మనకి 26 అక్షరాలు ఉన్నాయంటే 4 13 22 పడకుండా చూసుకుంటే చాలు. ఇది మామూలు లెక్క, అర్థమైందండి? ఇది మామూలు లెక్క. మీరు పైథాగరస్ సిస్టంలోకి వెళ్తే అది వేరేగా వస్తుంది, చాల్డిన్లో ఇంకొకలాగా వస్తుంది, వైబ్రేషన్లో ఇంకొకలాగా వస్తుంది. సో లైఫ్లో ఎప్పుడైనా కొన్ని కొన్ని సరిగ్గా లేవు అని అనుకున్నప్పుడు మనం చూసే విషయాలలో ఫస్ట్ స్టెప్ మీ పేరులో ఏముంది, మీ వైబ్రేషన్స్ ఏం చెప్తున్నాయి. మెరాక్యులస్గా ఇటువంటప్పుడు వీటిని మనం బ్యాలెన్స్ చేయగలిగాం అనుకోండి, డివోర్స్ జరగకుండా ఆపచ్చా అని అడిగితే నా ఎక్స్పీరియన్స్ ప్రకారం ఆపడానికి అవకాశం ఉంది. వివాహం జరగట్లేదు అని అన్నప్పుడు వివాహం చెయ్యొచ్చా బ్యాలెన్స్ ఎప్పుడైతే ఇస్తామో మిగిలినవన్నీ మారుతాయి కాబట్టి వివాహం జరగడానికి కూడా ఆస్కారం ఉంది. ఆస్కారం ఉంది అన్నాను తప్ప తప్పనిసరిగా జరిగిపోతుందని నేను అనలేదు, గుర్తుపెట్టుకోండి. తప్పనిసరిగా జరిగి తీరుతుంది, ఎస్ మిరాకిల్స్ జరిగిపోతాయండి మీరు ఇవి మార్చేస్తాను నేను అంటలేదు. ఆస్కారం ఉంది, అవకాశం ఉంది, మనం ఒక ట్రయల్ వేసుకోవచ్చు. ఎన్నో చేస్తున్నాం కదా లైఫ్లో, why not, ఇదెందుకు కాకూడదు అనే పద్ధతిలో ఇది చేసుకోవచ్చు. కాబట్టి మనం పేర్లు ఎందుకు కరెక్షన్ చేస్తామంటే ఇటువంటివి కనపడినప్పుడు ఖచ్చితమైన కరెక్షన్స్ మనం ఇవ్వగలిగితే మనం అవతలి వాళ్ళకి ఎంతో కొంత ఆ టెన్షన్ని, ప్రెషర్ని తగ్గించిన వాళ్ళు అవుతాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.